మీరు లేచిపోయి పెళ్లి చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది?
అయితే ఈయన ఒకరోజు మా ఇంటికి వచ్చి మమ్మీ వాళ్ళు ఎవరు లేనప్పుడు వస్తే వీడియోస్ తీసినాం ఇన్స్టాలో, రీల్స్ తీసి పోస్ట్ చేసేసిండు డైరెక్ట్. రీల్స్ తీసి ఇద్దరం పోస్ట్ ఫొటోస్ రీల్స్ పోస్ట్ చేస్తే, ఇట్లా ఎందుకు చేసినావు, మా మా పిల్ల పెళ్ళి కావాల్సిన పిల్ల, నువ్వు ఇట్లనే చేస్తావా, ఎంత ధైర్యం నీకు, డిలీట్ చేయి నీకే ఇష్టం అని చెప్తున్నాం కదా, డిలీట్ చేస్తావా చెయ్యవా అంటే చెయ్యను అని అన్నాడు ఈయన, గట్టిగా మాట్లాడి. మా మమ్మీకి ఇక కోపం వచ్చి అందరు ఏమనుకుంటారో ఎవరేమనుకుంటారో అని ఇక నన్ను మస్తు కొట్టింది అన్న. కొట్టి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో వెళ్ళిపో అని పంపించేసింది. ఆమె కోపం మీద నూకిందా నాకు అప్పుడు అర్థం కాలే. కోపం మీద నూకంగానే చెప్పులు గిట్ల ఏమి ఇయ్య, నేను వెళ్ళిపో ఇంట్లో నుంచి అని అన్నది. సరే తీయని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి ఇక్కడ మల్కాజ్గిరి బస్ స్టాప్ దగ్గరకు వచ్చి నాకు ఫోన్ చేసిన, మా మమ్మీ నన్ను ఇట్లా కొట్టి ఇంట్లోకి వెళ్ళి పంపించేసింది, నువ్వు వస్తావా, నేనేమో అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఎవరి ఇంట్లో కన్నా వెళ్ళాలా అని అన్నా. అంటే నేను వస్తున్నాను అన్నాడు.
నీకు అప్పుడు వయసు ఎంత?
Nineteen years.
Nineteen. Okay.
వచ్చి నా పె పెళ్లి చేసుకుందాం అని అంటే చేసుకుందాం అని చెప్పిన నేను. ఇద్దరం అనుకున్నాం. అనుకొని కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకొని వీళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాం. మా మమ్మీ
మీ అమ్మ పెళ్లి చేసుకొని ఆయనతోనే ఉండని చెప్పిందా, లేదంటే నువ్వు చేసిన మిస్టేక్ ఇంట్లోకి వెళ్ళిపోమన్నదా?
నేను చేసిన మిస్టేక్ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమని.
ఇద్దరం ఇక వీడియో తీసి దానివల్ల ఇంట్లోకి వెళ్ళిపోమన్నది.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు నీకు ఒక పాపనా బాబురా?
బాబు.
బాబు కదా. ఇప్పుడు నువ్వు ఒక ఒక తల్లి అయిన తర్వాత ఒక తల్లి వాల్యూ ఇప్పుడు తెలిసి వస్తుందా? నీకు ఎప్పుడు అర్థమైంది మా మమ్మ ఒక ఒక తల్లి ఫీలింగ్ ఇట్లుంటది అని నీకెప్పుడు నీ మైండ్లోకి ఎప్పుడు వచ్చింది చెప్పు నాకు?
నేను తల్లినైనాకనే వచ్చింది,
కదా, ఒక బిడ్డ మీద ఒక తల్లి ఒక అమ్మకుండే ప్రేమ నువ్వు తల్లి అయ్యేదాకా నీకు తెలియలేదు చూసినావా ఎంత ఉంటుంది ఏందనేది.
నాకు తెలియలేదు.
మీ నిన్ను మీ అమ్మ ఒక దెబ్బ నీ మీద దెబ్బేసి కూడా సాటుకి వెళ్ళి నా బిడ్డను కొట్టినా అని ఎంత ఏడ్చిందో నీకు తెలుసా ఈ విషయం? చెప్తున్నా. నేనేమంటున్నా, నువ్వు చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పంటాను. ఎందుకంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నీకు వయసు వచ్చేసింది, నీకంటే ఒక వచ్చినప్పుడు చాలా చిన్నపిల్లలు చెల్లె. ఇప్పుడు ఈరోజు ఆయన మంచిగా చూసుకుంటుండా లేదా మాకు తెలియదు మీరు ఎట్లుంటున్నారు అనేది, మంచిగా ఉండాలనే కోరుకుంటాం. ఇంకే ఈ చిన్న లైఫ్లో నీకు ఒక బాబు, నీకు ఏం తెలియని వయసులో, ఎందుకంటే ఒక వయసుకు పెళ్లి చేసుకోవాలని పెద్దలు ఎందుకన్నారా?
అన్నీ తెలుస్తాయి కాబట్టి.
అన్నీ తెలుస్తుంది, మెచ్యూరిటీ వస్తుంది, ఓపిక వస్తుంది. చిన్న వయసులో ఏముంటుందిరా? ఏముండదు. అరే నేను అటు పోవాలి ఇటు పోవాలి, సినిమాలు చేయాలి, చూడాలి, ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి. నీకు ఈ వయసులో ఒక బాబు, ఈ వయసులో అన్నీ చేయాలి అంటే చేయలేము. ఓసారి పిల్లల మీద చికాకు పడతారు. ఎందుకంటే నీ తప్పు కాదు అది, నీ వయసు తప్పు అది. కానీ నీకు ఓవరాల్గా మీ మమ్మీ చెప్పిందే కరెక్ట్ పాయింటా, లేదంటే నువ్వు చేసింది మంచి పని అనుకుంటున్నావు?
ఎప్పుడైతే మా మమ్మీ చెప్పింది కరెక్ట్ పాయింట్ అనిపిస్తుంది.
ఎందుకంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నది, నేను ఎందుకు వెళ్తా మమ్మీ, సరే నేను చెయ్యను, సరే నువ్వే చెప్పి వీడియో డిలీట్ చేపిస్తే అయిపోయేది కదా. మీ మమ్మీ ఆలోచన విధానం అనేది నీకు అప్పుడు ఏ ఎందుకు ఓవర్ చేస్తుంది, నేను బతకలేనా అన్న ఫీలింగ్లో ఉన్నావా?
అప్పుడు అట్లున్న పట్టుకనే చెప్పింది అన్న.
అట్లే
అప్పుడు అట్లున్న పట్టుకనే బయటికి వెళ్ళిపోనని వెళ్ళేసి వచ్చింది బయటికి.
ఎట్లుండే పట్టుకేనే
వాళ్ళ మమ్మీ
ఈయనతోటే నేను బతకగలుగుతా.
ఆయనను చేసుకుంటా అట్లా అట్లా ఆ మైండ్ సెట్లు ఉన్నా కాబట్టే వచ్చేసిన.
ఆ, అట్లా అట్లా అనుకోబట్టుకునే బయటికి వెళ్ళేసి వచ్చింది.
కోపంలోనే ఇట్లనన్నా బెదిరిస్తే భయానికి సైలెంట్ అవుతుందేమో అంటే
నేను టూ ఇయర్స్ కాకపోతే టెన్ ఇయర్స్ అయినా ఆగుతుంటాను, జస్ట్ ఒక హాయ్ బాయ్ తిన్నావా అని. అంత క్లోజ్ అయిపోయిన వాళ్ళము సడన్గా నువ్వు మెసేజ్ చేయకు, నువ్వు ఫోన్ చేయకు అన్నట్టు అయిపోతే ఎట్లా ఉంటుంది అన్న?
అదే అంటారు. అనంత మాత్రాన ఉంటామా మనము? ఉండలేం కదా.
అమ్మ అదే చాటుకు పోయి చేసుడు ఎందుకన్నా? స్కూల్కైనా వస్తుంటే ఫోన్ మాట్లాడుతుంటే రోజు మీ బిడ్డ ఇట్లా బయటికి పోయి చాటుగా ఫోన్ మాట్లాడుతుంది, అది ఎట్లా ఉంటుంది?
ఎవ ఎవరైనా తమ్మ ఒక మాట నేను చెప్తాను, ఈ అమ్మాయి ఇప్పుడు నువ్వు ఉన్న ఏరియాలరా మీ అమ్మ అనేది వన్ పాయింట్ వన్ పర్సెంట్ తప్పలేదు మీ మమ్మీ. నేను చెప్తున్నా, మీ మమ్మీకి నాకు పరిచయం అయితే లేదు కదా. వన్ పాయింట్ వన్ పర్సెంట్ మీ మమ్మీ చాలా మెచ్యూరిటీగా ఆలోచించింది. ఎందుకంటే ఆమెకు సరే మాట్లాడితే మాట్లాడుకొని నా బిడ్డ కంటే ఎక్కువ ఉన్నది ఒక బిడ్డ అని ఆమె ఆలోచించవచ్చు. కానీ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడే మాటలు నీకు చిన్నపిల్లవు కాబట్టి నాకు తెలిసి నీకు ఇప్పటికి కూడా నా పెద్ద అనుభవం లేదనుకుంటా. వాళ్ళు మాట్లాడే మాటలు ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చుతాయి మనిషిని, తినేది పైకి పడుకుంటా. మీ మమ్మీ అట్లా చెప్పొచ్చు అని ఎందుకు అనుకోవద్దు. వాళ్ళ మమ్మీ ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, ఒక ఇంటి దగ్గర మనం రెంట్కున్నా ఏదున్నా నెల రెండు నెలలు చుట్టుపక్కల అందరూ దోస్తులు అయిపోతారు. మీ అమ్మాయి ఏంది అట్లా ఏంది బజార్లో లెక్క తిరుగుతుంది ఊరికే ఫోన్లో. ఒకరు ఒక మాట అన్నప్పుడు నీకు అమ్మాయిని పెంచడం ఆ ఆ ఫీలింగ్ నేను పెంచలేకపోతున్నాను నా బిడ్డని అన్న ఫీలింగ్ వస్తుంది కదరా చెల్లె.
వస్తుంది.
అట్లా కూడా అనుకోవచ్చు కదా. నేను నేనైతే ఒకటి చెప్తా, నువ్వు ఈ ఈ నీకు ఇప్పుడు ఎంత నైన్టీన్ ఉంటుంది నీకు, నువ్వు మైనర్లోనే పెళ్లి చేసుకున్నారు మీరు, eighteen I think eighteen.
హ్మ్.
Eighteen
హ్మ్.
వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఇంకా నీకేం అవ్వాల
అవును.
కదరా చెల్లె.
హ్మ్.
ఓకే, తర్వాత ఏమన్నది మమ్మీ? వెళ్ళేసి వచ్చిర్రు అయిపోయింది. నెక్స్ట్ ఏం జరిగింది?
ఇంగ ఈయన ఫోన్ తెచ్చిచ్చిండు. వాళ్ళ వీళ్ళ ఫోన్లకెళ్ళి ఎందుకేసావు, మళ్ళీ ఇంకొక ఫోన్ తెచ్చిచ్చిండు.
ఆ ఫోన్ ఇలా దొరికింది. ఇక బయటికి ఏమైనా పంపించేసినాక ఆడ నుంచి చెప్పులు లేకుండా నడుచుకుంటూ వచ్చిన అంటే మా ఫ్రెండ్ గారిని తీసుకొని బండి తీసుకొని వచ్చిన. వచ్చి మల్కాజ్గిరి సర్కిల్ కాడ నుంచి ఎక్కించుకొని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి ఏం చేద్దామంటావు అంటే ఈసారి అయితే అంత ముందుకే నేను ఇంటికి తీసుకోపోయినా ఏమని అచ్చేపల్లి మా ఇంటికి తీసుకుపోయినా. ఊర్లో పంచాయతీలు అవి మాట్లాడారు. అలా మమ్మీ చెప్పింది ఇట్లా చేస్తా, ఇట్లా టైం పడుతుంది, టూ ఇయర్స్ తర్వాత చేస్తాను. మళ్ళీ ఇంకోసారి మా ఊర్లో ఏంటంటే ఫస్ట్ తీసుకుపోయినప్పుడు వాళ్ళు ఫోన్లో ఏం మాట్లాడారు, ఇంటికాడ దింపేసిరా అంటే నేను దింపేసి వస్తుండే అప్పుడే. నాకు పంచాయతీ ఖర్చు పెట్టుకొని వాళ్ళకి తాగిపించి తినిపించి నువ్వు ఇంటికాడ తోలిచ్చిరా అంటారు వాళ్ళు పెద్ద మనుషులు మాట్లాడి తాగినాక తిన్నాక. నాకు అప్పుడే తోలిచ్చిరా వాళ్ళని తెలియదా, మీరు ఏదైనా పరిష్కారం చెప్తారేమో అని చెప్పి మాట్లాడినామంటే తోలిచ్చిరా అన్నారు. సరే తీ పోతే అని చెప్పి ఇంటికాడ తోలిచ్చేసి
పంచాయతీ ఎందుకు ఎప్పుడు పెట్టిరు? ఈ అమ్మాయి నువ్వు లేపుకొని ఊరికి వెళ్ళాకనా?
మా ఊరికి వెళ్ళినాక
ఊరికెళ్ళిన. మద్
అన్నారు టైం పడితే ఇచ్చి చేస్తున్నది కదా చేసుకోకపోయినా అప్పుడే అని చెప్పి అన్నారు. కానీ ఇట్లా ఇబ్బందులు అవుతుంది కదా అని చెప్పి కులం కులం మతం పిచ్చి ఎక్కువ ఉంటుంది అటు సైడ్.
మళ్ళీ ఊర్లో ఎట్లా అంటే కులం బాగా పట్టించుకుంటారు.
ఇక
అట్లా ఎందుకు అనుకుంటావు? కుల మతం పిచ్చానే ఎందుకు అనుకోవాలి మనం? నెగిటివ్ ఎందుకు అనుకో?
అట్లానే మ్యారేజ్ కాకముందైనా, ఇప్పుడు మ్యారేజ్ అయినప్పుడైనా గిట్లనా
మ్యారేజ్ కాకముందు నుంచి
మీదే క్యాస్ట్ మీదే క్యాస్ట్.
మేము చాకలోళ్ళం, వాళ్ళు ముదిరాజు.
మేము ముదిరాజు.
చాకలోళ్ళు ముదిరాజు.
ముదిరాజ్.
ఓకే.
ఇప్పుడు మ్యారేజ్ అయినాక ఇట్లా ఎంత టూ ల్యాక్స్ ఖర్చు అయింది.
ఇట్లా తీసుకొచ్చిండు, మరి వేరే కులం, మరి మాట్లాడదాం, మీ ఊర్లో మాట్లాడుకుంటావా, మీ ఊళ్ళో వస్తారా, మేమైతే రెడీగా ఉన్నాం మరి మాట్లాడి కానీ మాట్లాడారు.
ఎవరితోని?
ఒక పెద్ద మనిషితో మాట్లాడారు. వీళ్ళ మమ్మీ వాళ్ళు మమ్మీ వాళ్ళు ఇట్లా మాట్లాడారు.
ఈ అమ్మాయి వాళ్ళ పెద్ద
సరే మేము చేసే టైంలో అన్నీ మాట్లాడుకొని చేద్దాం, అప్పట్లోపు కులాన్ని ఒప్పిద్దాం, కులం భోజనం అని పెడతారు కానీ వాళ్ళని ఒప్పియనికి అవన్నీ చూసుకుందామని చెప్పారు. మరి తర్వాత మేము కొండపోచమ్మ కాడ మ్యారేజ్ చేసుకొని ఊర్లోకి వచ్చినాక సరే చేసుకొని వచ్చిండు ఏదో అయిపోయిందని చెప్పి కులంలో కలుపుకోనికి ఛాన్స్ ఉంది. చాలా మందిని కలుపుకోరు అట్లా. కాకపడే వాళ్ళు అని ఉంటారు వాళ్ళు, వాళ్ళు వచ్చిర్రు, ఇక డబ్బులు ఖర్చు అయితేనే ఉన్నాయని కులంలో కలుపుకొని ఇస్తలేరు. ఎవరు చూడు వ్యతిరేక వ్యతిరేకంగా మాట్లాడుతారు.
ఏమంటున్నాను?
నా కులం కూడా చాలా మంది అయినా మా ఊర్లో వాళ్ళందరూ
ఆడికొద్దాం ఆడికొద్దాం. వీళ్ళు ఏమంటున్నారు? వీళ్ళు పెద్ద మనుషులు ఏమన్నారు?
ఏమంటారు అంటే కలుపుకోనికి ఛాన్స్ లేదు, మ్యారేజ్ అయినా అని బయటకు వెళ్ళిపోరి, రిటర్న్ వెళ్ళిపోరి, మీరు చూసుకున్న మీ మమ్మీ వాళ్ళ తను ఉన్నా కానీ మీ మీ ఇంటికి ఫంక్షన్లకు మేము రాము, మిమ్మల్ని దేనికి పిలవము, మీరు చచ్చిపోయినా ఇట్లా ఎవరు రారు, మీరు సావుకాడికి ఏ సావుకాడికి మీరు రావద్దు.
కలుపుకోము మ్యారేజ్ అయినా కానీ ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాం కదా బయటకు వెళ్ళిపోండి అని అన్నారు. మిమ్మల్ని మీరు దేనికి పిలవద్దు
అదే మీరు ఇంట్లోకైనా మీ ఇంట్లోకైనా వెళ్ళిపోయారు అనుకో, మీ మమ్మీ డాడీ వాళ్ళను కులంలోకి యాక్సెప్ట్ చేస్తాం.
అంటే వీళ్ళకి ఒక తమ్ముడు ఉండని ఇంకా మేము ఆయన గురించి ఆలోచించి మేము బయటకు వెళ్ళిపోయినాం.
బయటకు వెళ్ళిపోయినాం ఇక
బెడ్రూమ్లలో రెంట్కున్నాం అక్కడనే
డబల్ బెడ్రూమ్లల్లో ఆడ మీ ఊరు దగ్గర డబుల్ బెడ్రూమ్స్ ఏడున్నాయి?
బెడ్రూమ్లలో రెంటుకున్నాం. బైలంపూర్ అని ఊరు ఉంటుంది
బైలాపురం.
అక్కడనే ఉన్నాం రెంట్.
అక్కడ రెంటుకున్నాం.
ఓకే, అక్కడ ఉన్నారు,
ఇంకా ఈయనకి ఇట్లా మ్యారేజ్ కదా కదా చిన్న ఆయన ఉండు కదా మళ్ళీ నెక్స్ట్ అని ఆయన గురించి ఆలోచించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాం.
వెళ్ళిపోయి
వెళ్ళిపోయారు. ఓకే, మాట్లాడి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయినాక
నెక్స్ట్.
అక్కడనే రెంట్కున్నాం కొన్ని రోజులు. అమ్మ వాళ్ళు ఈ ఊర్లో ఉన్నారు, వాళ్ళ ఊర్లో మేము రెంట్కున్నాం.
ఇక వాళ్ళకి మా సంబంధం లేదని చెప్పి వెళ్ళిపోయినాం. ఎందుకంటే వాళ్ళు మా వల్ల ఇబ్బంది పడొద్దని చెప్పి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాకే నేను డ్యూటీ చూసుకుందాం అంటే
ఓకే, ఆడికొద్దాం అయితే.
మళ్ళీ నన్ను ఒక్కనే ఎందుకు ఇట్లా చేస్తారు, ఖర్చు అయింది పెట్టుకున్నా అంత అయిపోయింది మాట్లాడారు. మరి కులం భోజనం ఒకటి పెట్టి నన్ను కులంలో యాక్సెప్ట్ చేస్తే అయిపోతుంది కదా, నన్ను ఎందుకు ఇట్లా వ్యతిరేకంగా. మా డాడీ ఓన్ అప్పటి నుంచి చిన్న ఉన్నప్పటి నుంచి లేడన్న, మా డాడీ ఇడిచిపెట్టి వెళ్ళిపోయాడు నన్ను మా ఇంట్లో.
ఓకే ఓకే.
మళ్ళీ మొన్న మొన్న తెచ్చుకున్నాం, ఇప్పుడు తీసుకొచ్చినాం.
డాడీ ఎందుకు వెళ్ళిపోయాడు?
ఆయన చిన్న చిన్న ఉన్నప్పుడు గొడవల
మమ్మీ డాడీకి కూడా పోయి
గొడవ అయ్యి ఇంట్లో నుంచి
ఇంట్లోకే వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ వెళ్ళిపోయి డాడీ. మొన్న తీసుకొచ్చినాం మహబూబ్ నగర్ నుంచి పోయి.
అక్కడ ఏం చేసేవాడు?
వీళ్ళ మమ్మీ వీళ్ళ అమ్మమ్మని
అక్కడ ఓన్ డాడీది, అక్కడ ఓన్ మహబూబ్ నగర్లో.
మీది ఓన్ అక్కడ?
మరి ఓన్ అంటే అచ్చేపల్లె డాడీ వాళ్ళది అక్కడ ఇల్లరికం వచ్చిండు డాడీ.
వీళ్ళ డాడీకి ఇట్లా ఇల్లరికం తెచ్చుకుంది, వీళ్ళ మమ్మీ తెచ్చుకుంది.
ఓహో, మీది ఇల్లరికమేనా?
ఇల్లరికం
వీళ్ళ దాంట్లో ఇట్లా డా మామయ్య లేరు వీళ్ళకి, అందరు ఆడపిల్లలు అయ్యేటప్పటికి.
మేము ఇల్లరికం ఇంట్లో. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉన్నప్పుడు ఈమె ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు పొలం పని చేసుకుంటున్నా. చూసుకోవడానికి లేడీస్ కడుపుతున్నప్పుడు మనం లేడీస్ ఉండాలి, మన ఫ్యామిలీతో ఉండాలా, ఎట్లుండాలి, ఏం చేయాలన్నా నాకు అర్థం కాలే.
అవును, ఉండాలి, లేడీస్ ఉండాలి.
వీడియోస్ పరంగా చేద్దామంటే ఊరిని అట్లా చేస్తుంటే నాకు నచ్చలే. మళ్ళీ
ఇప్పుడు మీ పేరెంట్స్ కూడా తెలియదా అమ్మాయిని తీసుకొచ్చేసిన పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అని చెప్పలేదు?
వీళ్ళ పేరెంట్స్కి తెలుసు.
తెలుసు, ఫోన్ చేసి.
మరి
తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీస్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చేసుకోవాలి కన్నా, ఎట్లా మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలి ఇంటికి వచ్చినాక అట్లా అని చెప్పి
నీకు ఫస్ట్ ఫస్ట్ పాయింట్ నీకు మమ్మీ అన్నా డాడీ అన్నా నీకు ఒక ఫ్యామిలీ అన్నా పెళ్ళి అన్నా రెస్పెక్ట్ లేదంటే నేను అంటా. ఇది నా పర్సనల్ ఒపీనియన్.
ఉంది ఉంది కాబట్టి మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినా నేను తీసుకొచ్చినా అని. లేకపోతే నేను ఎందుకు చెప్తాను, డైరెక్ట్ పెళ్లి చేసుకొని ఇంటికి వస్తుంటే. ఉంది కాబట్టి ఫోన్ చేసి చెప్పిన.
రెస్పాన్సిబిలిటీలు ఉన్న వెంకటు ఒకతే ఆడపిల్ల వాళ్ళ ఇంట్లో, తెలుసా విషయం నీకు?
తెలుసు.
ఒక ఒకటే బిడ్డ, మా బిడ్డ పెళ్ళి ఇట్లా చేయాలి, మేము ఇట్లా చేయాలి, ఇట్లుండాలి, ఇట్లా మా ఫ్యామిలీలను చుట్టాల పిలవాలి, గ్రాండ్గా పెళ్లి చేయాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు.
అవును,
వాళ్ళ ఆశలల్లో మన్ను పోసినవు నువ్వు అని నేను అంటున్నా.
అట్లా అనుకున్న వాళ్ళు మరి ఇట్లా ఇట్లా అనుకోవచ్చు కదా. నా అమ్మాయి నన్ను నమ్ముకొని ఉంది, నేను అప్పుడు తీసుకోకపోతే రోడ్డు పైన ఒకవేళ వాళ్ళ మామ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి పోతాను.
నువ్వు నువ్వు నిజంగానే లవ్ చేస్తే తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి, అప్పటికే మేము వాళ్ళ మమ్మీతో నువ్వు మాట్లాడినావు,
నేను ఫస్ట్ ఇట్లా దింపేసి వచ్చినా కన్నా తీసుకొచ్చినప్పుడు
తీసుకెళ్ళి దింపేసి మమ్మీ అన్నప్పుడు కొడుతుంది, పడాలి, మనం చేసేది మంచి పని కాదు. గ్రాండ్గా జరిగే పెళ్లిని నీ తొందరపాటు వల్ల వాళ్ళ ఎట్లకే పిల్ల ఇస్తాం మేము అన్నప్పుడు ఇప్పుడు దాకా రెండు సంవత్సరాలు అయిపోయింది కదా, మీ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది కదా, ఇప్పటిదాకా ఆగితే మంచిగా పెళ్లి చేసేవాళ్ళు కదా గ్రాండ్గా.
టూ ఇయర్స్
చే మేము మీ అమ్మ వాళ్ళకి అంత గతి లేదారా నీకు?
మేము ఆగుతామని చెప్పినాం కదా అన్న, ఆగుతామని చెప్పినాం
ఓన్లీ నీ బాధ అంతా ఏంటంటే నేను డైలీ మాట్లాడాలి అంటే నీ నీ ఇంటెన్షన్ నాకు ఏం అర్థమవుతుందంటే నేను చెప్పిందే వినాలి, నీకోసం కన్నారా అమ్మాయిని?
మాట్లాడకున్నా సరే జస్ట్ మెసేజ్ అన్న. నేను చెప్పింది మన ఏనాడు అన్నా నేను చాటింగ్ జస్ట్ హాయ్ తిన్నావా ఉన్నావా అన్న.
ఎందుకు చేయాలి ఆయన నీతో చాటింగ్?
త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అంతా క్లోజ్ అయిపోయినాం అన్న. సడన్ గా లేపేయాలంటే ఎవరి కోసమైనా అంటే ఇద్దరం లవ్ చేసుకుంటున్నాం అన్న.
ఎవరి కోసం అయినారు మీరు? లవ్ ఏం లవ్ మీది? లవ్వా? మీకు వయసు ఉందా లవ్ చేసుకోనీకి? పోనీ లవ్ ఉందా? నీకు వయసు ఉందా? పోనీ అమ్మాయికి వయసు ఉందా?
మాకు ఆ టైంలో అట్నే అనిపించింది లవ్.
అరే కళ్ళు నెత్తికి ఎక్కినప్పుడు అట్లనే ఉంటాయి తమ్మి. నేనే నేనే ఒకటి నేను ఒకటి చెప్తాను తమ్మి, రేపు పొద్దున నువ్వు చెప్పే రోజులు వస్తాయి, నువ్వు గుర్తు పెట్టుకో.
ఆ టైంలో అట్నే అనిపించింది అన్న చాలా.
నేను మాట్లాడే తప్పైతే నువ్వు ఫీల్ అయినా నాకేం ప్రాబ్లం లేదు, బట్ ఏదో ఒక రోజు సంతోషం నీకు గుర్తొస్తాడు ఎందుకు చెప్పిండు అనేది. చలే నేను ఏం చెప్తున్నాంటారా, ఒక్కతే బిడ్డవు ప్రతి పేరెంట్స్ కి ఇప్పుడు నీ కొడుకున్నారా, నీ కొడుకు మంచి పని చేసినావు బిడ్డ, పోవా నువ్వు పది రూపాయలు ఇచ్చి పంపిస్తావా? నా కొడుకు ఒకటే కొడుకు, నేను మంచిగా వానికి పెళ్లి చేయాలన్న ఆలోచన లేదా నీకు? ఒక ఆడపిల్లకి వెంకట్ నేనేమంటా, మీ ఈ ఇంటర్వ్యూ వల్ల ఇంకో నలుగురికి అర్థం కావాలన్న ఇంటెన్షన్ అనేది అది తప్ప మిమ్మల్ని ఏదో ఏడిపించి అది చేయాలని కాదు. ఎందుకంటే మనం మొగోళ్ళంతమ్మా, మన మైండ్ సెట్ వేరు. ఒక ఆడపిల్లకి ఎట్లుంటుందంటే ఎంత మనము ఇప్పుడు అన్నీ మనకు చెప్పుకోలేరు, ఎంత హస్బెండ్ అయినా అన్ని విషయాలు మనకు చెప్పుకోలేరు.
ఓకే, అనిపించి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నువ్వు డెలివరీ టైంలో కూడా మమ్మీ ఉంటే బాగుండు మా మమ్మీ.
కోపం మీద వీళ్ళ మమ్మీ చెప్పాలి ఇక మా మమ్మీకి ఇట్లా డెలివరీకి ఉందని చెప్పాలి.
అంతకన్నా ముందు ఎప్పుడైనా ట్రై చేసినావా మమ్మీతో మాట్లాడడానికి, డాడీతో మాట్లాడడానికి?
మమ్మీకి ఫోన్ చేస్తే మమ్మీ వచ్చింది బేబీకి బాగాలేదు అన్నప్పుడు. అప్పుడు గిట డెలివరీ కాకముందు
పుట్టి డెలివరీ అయిన తర్వాత.
కాక ముందుకు వచ్చింది
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు
ఓకే, అప్పుడు ఏదో చిన్న ఇష్యూ అయిందని చెప్పి డెలివరీ.
చిన్న ఇష్యూ,
బేబీకి బ్రెయిన్ లో వాటర్ ఉందన్నప్పుడు చెప్పింది. చెప్తే వచ్చింది. వస్తే తీసుకొని వెళ్తాం, మా పిల్లల్ని మేము చూపించుకుంటాం అక్కడ.
దాని తర్వాత కూడా మీ అమ్మ వాళ్ళని రెచ్చగొట్టినట్టు మీరిద్దరు వీడియోలు తీయడము, వాళ్ళే వాళ్ళు ఎటన్నా పోని ఏమైనా చేసుకొని నేనైతే హ్యాపీగా నా లైఫ్ నేను హ్యాపీగా లీడ్ చేసిన అన్న ఇంటెన్షన్తో కొన్ని వీడియోలు, అంటే మీ మీరు జస్ట్ రీల్స్ వర్షన్లో చేయొచ్చు,
రీల్స్ వర్షన్ చేసినాం అది
రీల్స్
కానీ అరే వాళ్ళు ఇబ్బంది పడతారే మా ఇద్దరిని చూసి, కనీసం వీడియోల్లో చూసి నిన్ను చూసి నా బిడ్డ పోయింది అని బాధపడతారన్న ఆలోచన కూడా నీకు రాలేదు.
కొన్ని రోజులు కొన్ని రోజులు తీయలే అన్న, కొన్ని రోజులు తీయలే, వీడియోస్ తీయలే, బాధపడతాం తీయలే, అసలు వీడియో స్టార్ట్ చేయలే. మేము అప్పుడు డ్యూటీ పర్పస్లో డ్యూటీ గురించి వెతుక్కుంటున్నాం ఇద్దరం.
ఇద్దరు.
కొన్ని రోజులు సెట్ అయ్యేదాకా మ్యారేజ్ అయినాక ఇంకా అంతెందుకు చాలే అని చెప్పి.
మ్యారేజ్ అయిన అసలు నాకు కెమెరా అంటేనే పడదు. రీల్స్ తీయడం వీడియోస్ చేయడం నాకు అస్సలు నచ్చదు. ఇంకా ఎటు డ్యూటీ దొరకాలి ఏం లేదు ఇక సిచ్యువేషన్. తిననీకి తాగనీకి నీళ్ళు గిట్ట లేవు అప్పుడు.
అయ్యయ్యో
టూ రూపీస్ ఉన్నాయి, ఇంకా త్రీ రూపీస్ అయితే కాయిన్ వస్తే ఫిల్టర్ వస్తాయి, వాటర్ వస్తాయి మనకు ట్వంటీ లీటర్స్
బాయికా నుంచి తెచ్చుకున్న కొబ్బరి బొండాలతోటి ఆ వాటర్ తిని అన్నం తాగిన, అన్నం తిని వాటర్ తాగిన.
వాటర్, కో కోకోనట్ వాటర్ తాగు.
అనిపించిందా అప్పుడు ఎప్పుడన్నా అనిపించిందా నేను వేస్ట్కి ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే అయిపో, తొందరపడ్డా?
ఆ సిచ్యువేషన్ అనిపిస్తుంది కదా.
మమ్మ డిఫరెన్స్. మొగోడు లవ్లో ఉన్నప్పుడు చాలా బుజ్జి కన్నా అంటాడు, పెళ్ళైన తర్వాత బరువు బాధ్యతలు మీద పడి ఆ ప్రేమ చూపించలేకపోవచ్చు. మీరు ఎక్స్పెక్టేషన్ చేయడంలో తప్పేం లేదు, కానీ వాళ్ళు ఇవ్వాలంటే వాళ్ళకి వంద టెన్షన్లు, నేను పెళ్లి చేసుకున్నా, ఓ అమ్మాయి నన్ను నమ్మొచ్చింది, బయటికి వెళ్ళాలి, డబ్బులు ఎట్లా తేవాలన్న ఇంటెన్షన్ ఉంటుంది. ఆ టైంలో ఆ ప్రేమ లేకపోయేసరికి మీ మైండ్ సెట్ మారి కొంచెం డిస్కషన్లు కూడా అవుతాయి. ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా మీకు పెళ్ళైన తర్వాత?
ప్రేమ అంటే దీనివల్ల డబ్బుల వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాం ఇద్దరం, కానీ మా ఇద్దరి మధ్యన అయితే వేరే పరంగా గొడవలు ఏం కాలే.
ఏం జరగలేదు.
ఇబ్బ డబ్బుల పరంగా ఇబ్బంది అంటే ఎట్లా?
ఇప్పుడు కోకోనట్ వాటర్ తాగుకుంటా కారం పొడి అల్లిమిల్లిగడ్డ నూనె పోసుకొని తినాల్సిన అవసరం ఏముంది ఇట్లా. ఇంకా మంచిగా ఈమె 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 ఉద్దేశం ఏమన్నా ఏమనుకుందా అంటే ఇప్పుడు చేసుకునే తొందర పడ్డాము, తర్వాత చేసుకుంటే మా వాళ్ళు మంచిగా చేస్తుండే మంచిగా ఉంటుంటే అని ఏమనుకుంది. నేనేమనుకున్నా ఈమెను ఇట్లా ఎట్లా ఎందుకు చూసుకోవాలి, నేను ఏదో ఒకటి చేసినా మంచిగా చూసుకోవాలని నేను అనుకున్నా, అట్లా
చేసుకున్నా కదా, ఎట్లా చూసుకున్నా నా భార్యని మంచిగా చూసుకోవాలి కదా అని అన్నాను.
మంచిగా చూసుకోవాలని నేను అనుకున్నా అట్లా.
ఎన్ని రోజులు ఇది ఈ ట్రబుల్స్ కావచ్చు, ఈ ప్రాబ్లమ్స్ ఎన్ని డేస్ ఇది?
Five months Marriage అయిన నుంచి కన్ఫర్మ్ అయ్యేదా.
Five months. ఆ మధ్యలో ఎప్పుడన్నా ఆయనను వదిలేసి మా అమ్మోళ్ళ ఇంటికి పోవాలి, ఆయన ఉన్నాడని మనం కొంచెం ఓపెన్గా మాట్లాడదాం, ఫీల్ అయ్యేది ఏం లేదు ఈడ. అనిపిస్తుంది ఎవరికైనా. ఎప్పుడైనా అనిపించిందా మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతే బాగుండు, ఎందుకు ఈయనతో నేను
బయట ఉన్నప్పుడు అయితే అనిపించలే, ఇంట్లో ఏదైనా లొల్లిలో అయితే చెప్పేసా ఫేస్ టు ఫేస్.
నేను వెళ్ళిపోతా మా అమ్మోళ్ళ.
అట్లా చెప్పే
లొల్లిలు అంటే ఏ పరంగా మీ ఇద్దరికి గొడవలు అవుతుంటాయి?
వీడియోస్ కానీ నార్మల్గా ఇంట్లో ఏమైనా లొల్లిలు ఉంటాయి కదా అన్న,
నార్మల్ అంతే, చిన్న చిన్న పెద్ద
చిన్న చిన్న కామన్ ఉంటాయి.
చిన్న
అప్పుడు అనిపిస్తుంది మొహం
మాకు
చిన్నవే మాకు అనేసి
మీద అనేస్తావా?
ముఖం మీద చెప్పేస్తారు.
మరి ఇప్పుడు బాబు పుట్టిండు ఎట్లా పోతావురా?
ఆగుతా, ఏం చేస్తాను ఇప్పుడు ఏం లొల్లిలు లేవు. బాబు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చాలా ఇట్లా లొల్లి.
డబ్బులు లేకుండానే లొల్లిలు స్టార్ట్ అవుతాయి.
డబ్బులు లేవు, చాలా ఇబ్బంది.
ఎప్పుడన్నా నీకు అనిపించిందా తమ్మా తొందరపడ్డా నేను కొంచెం ఇంకా ఆగితే బాగుండు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు?
ఆ ప్రాబ్లం నాకు అట్లా అనిపించలే, కానీ ప్రాబ్లమ్స్ నుంచి ఎట్లా బయట పడాలని అనిపించింది నాకు. బయట పడి నేను ముంగట ఇట్లా తిరగాలి అట్లా అనిపించింది నాకు.
నువ్వు పెళ్లి చేసుకొని ఊర్లోకి పోయినప్పుడు ఎవరన్నా నిన్ను హట్ అయ్యేటట్టు ఒక మాట అన్నోళ్ళు ఎవరన్నా ఉన్నారు?
ఎవరు అనలే, అంటే బయట అనుకోవచ్చు కానీ మనం ముఖం
వాళ్ళు వీళ్ళు వచ్చి అరే నీ గురించి ఇట్లా అనుకుంటారు నీ దోస్తులు చెప్పడం కానీ
ఎవరు ఏం చెప్పాలి. నేను ఫ్రెండ్స్ ఊర్లో ఎవరితో తిరిగాను బయటనే, ఊర్లో ఇద్దరు ముగ్గురు అన్నలతో తిరుగుతా, అన్న వాళ్ళతో, పెద్ద అన్న వాళ్ళతో వాళ్ళతో తిరుగుతా, కానీ బయటనే మొత్తం ఫ్రెండ్షిప్ అంటే ఊర్లో పోతుంది తిరిగే అంతే.
మొత్తం బయట వ్యవసాయం మొత్తం వచ్చా? జస్ట్ వీడియోల కోసం అట్లా మరో
వీడియోల కోసం కాదన్న, నాకు వ్యవసాయం అసలు రాదన్న. బైకాడ పత్తేరుడు, చిన్న ఉన్నప్పుడు పత్తేరేవాడు, ఈ పనులు తెలుసు. ఫ్రెండ్స్ వాళ్ళ బయట కాడ అడిగి పోతే చూస్తా, కానీ నాకు వ్యవసాయం అసలు రాదు.
రాదు. ఈ మధ్య
కౌలు కౌలు తీసుకున్నా కాబట్టి నాకు వచ్చింది నేను చేస్తున్నా.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. పరిస్థితి బాగాలేదు, ఎంతో కొంత సంపాదించుకోవచ్చనా లేదంటే
సంపాదించుకోవచ్చని కాదు. ఇప్పుడు డ్యూటీలోకి ఏడిపోయినా కానీ వద్దంటారు కంపెనీ, ఇద్దరు ఒకదానికి వస్తే ఎట్లా మీరు అంటారు.
ఎందుకు?
ఈమెను ఒక్కదాన్ని పంపించడం ఈమెకి ఏం తెలియదు, కానీ ఇక్కడ ఒకదాన్ని పంపించడం నాకు ఇష్టం లేదు వేరే దాంట్లోకి. మీరు ఇద్దరు ఇళ్ళకే వచ్చారు అనుకో, మీ ఇద్దరు ఒక రోజే కంపెనీ బంద్ చేస్తారు, ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏమున్నా.
అరే కరెక్ట్ కదా, వాళ్ళ ఇంటెక్షన్ కూడా కరెక్ట్.
నేను అని చెప్పినా మేము బంద్ చేసే సిచ్యువేషన్ ఇట్లా కాదు మాది, రెగ్యులర్గా వస్తాం మేము అని చెప్పినాం. కానీ అట్లా అని చెప్తే సిచ్యువేషన్తో మ్యాటర్ కాదు, అట్లా అట్లా అయితే వద్దని చెప్పారు.
మాకున్న సిచ్యువేషన్లు అలాంటి
మేము ఒక్కదాన్ని పంపిద్దామంటే మీకు ఇక్కడ ఎవ్వరు తెలియదు. అప్పుడే స్టార్టింగ్ అన్న మ్యారేజ్లో, మ్యారేజ్ అయినాక స్టార్ట్ అయ్యా కొత్తగా, అప్పుడు ఏమకేం తెలుస్తుంది
ఈమెను పనికి పంపించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? డబ్బులు లేవు.
పని కాదు. ఒక టూ మంత్స్ తీసుకువెళ్ళాక డబ్బులు వస్తాయి కానీ రెంట్ అడ్వాన్స్ ఇట్లా అన్ని కట్టేసుకొని తర్వాత నేను ఇంటి దగ్గర వస్తాయి, ఒక టీవీ ఇట్లా తెచ్చి టైం పాస్ అయితే ఇంటి దగ్గర, అప్పుడు నేను ఒక్కరిని వెళ్తా డ్యూటీకి అని చెప్పి ఆలోచన వచ్చింది నాకు.
ఓకే.